అండి. ఈ రోజు వచ్చి ఒక బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్ళాను. తెలుసున్న ఆంటీ అయితే పిలిచింది. వాడి పేరు వచ్చి షన్ను. వాడు చేసే అల్లరి అంత ఎంత కాదు. మొత్తం వీడియో మొత్తం చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వాడు అల్లరి ఏంటో మీకు అర్థమవుతుంది. చాలా నవ్వుకుంటారు నిజంగా. వాడు భలే మాట్లాడతాడండి. నాకైతే బాగా అనిపించింది. సోమవారం కాబట్టి అందరికీ టిఫిన్లు అయితే ఏర్పాటు చేశారు. బజ్జీ, ఇడ్లీ, రెండు రకాల చట్నీ, ఉప్మా కూడా ఉందండి. మాసం కదండి, ఎవరు కూడా భోజనం చేయరు, అందరూ టిఫిన్లే చేస్తారు. అది సోమవారం వల్ల అందరూ టిఫిన్లే తింటారు. నాకు అయితే ఈ ఆలోచన బాగా నచ్చింది. ఆంటీ గారు అయితే చాలా బాగా చేశారు పుట్టినరోజు. నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళను దాన్ని మాత్రం ఈ ఫంక్షన్కి వెళ్ళానంటే వీళ్ళు మాకు బాగా తెలుసు. ఈ ఆంటీ షాప్ దగ్గర నేను లైనింగ్లు, ఫాల్స్లు కూడా తీసుకుంటాను. ఈ ఆంటీ ఎప్పటి నుంచో తెలుసు, అందుకని నేనైతే వెళ్ళాను. పుట్టినరోజు ఫంక్షన్ చాలా చాలా గ్రాండ్గా చేశారు, చాలా బాగుంది. నేనైతే వీడియో అయితే తీసేస్తాను. ఒకసారి కేక్ అయితే చూడండి. టైటానిక్ షిప్ కేక్ మోడల్ అయితే చేశారు. కేక్ కూడా నాకు చాలా నచ్చిందండి. మీకు ఎలా నచ్చిందో ఈ వీడియోకి అయితే కామెంట్ చేసండి. మరి నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం ఫుల్గా చూడండి, స్కిప్ చేయొద్దు. పిల్లలందరూ ఎంత బుద్ధిగా కూర్చున్నారో, మన ఇంట్లో అయితే ఎంత బుద్ధిగా వచ్చి కూర్చోరో, అదే ఫంక్షన్ వాళ్ళు చాలా బుద్ధిగా కూర్చుని చాలా కాముగా ఉన్నారు. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పిల్లలందరూ కూడా వచ్చారండి ఫంక్షన్కి. ఇలా అందరూ వస్తే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది.
Kakinada talking
మాట్లాడరా మరి, మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఎదురుకుండా సరళ ఉన్నది, మీతో మాట్లాడుతుందంట. అంటాను ఎక్కువ.
ఏ
నాకు మళ్ళీ అందరికీ. I'm waiting for you mamma.
తిప్పుదా.
అమ్మా.
ఇదిగో అందరూ ఉన్నారు, నువ్వు నుంచోట్లేదు.
అమ్మా, ఊదాలమ్మా, అప్పుడే 11 వచ్చినట్టు. 11 ఊదితే 11 వస్తుంది.
ఒరే, ఇంకో సంవత్సరంలో పెద్ద మనిషి అయిపోతాడు.
11 సంవత్సరాలు పెట్టి పడుతున్నారు ఆయన.
ఏమండి, ఇద్దరు ఒకసారి అక్షింతలు.
రండి, ఇద్దరు వచ్చింది లేనట్టు చూడండి.
అలా ఏంటి ఇద్దరు ఒకసారి?
దా, అందరు కలిసి అమ్మారా. అమ్మా, నేను కట్టేస్తాను.
ఓకే, ఆ నోట్లో పెట్టండి చిన్న ముక్క తీసి.
అలా అంటే చూడండి బాబోయ్.
ఓకే.